ఇప్పుడైతే నడు.
సావదగినట్టే పోతుండగా.
మెల్లగా fast. Hi hello guys, welcome back to my channel. నేను మీ రాజు. ఈరోజు నేను ఒక వికారాబాద్ వెళ్ళబోతున్నాను. వికారాబాద్ దగ్గర కొన్ని గుడిలు, కొన్ని టూరిజం ప్లేస్లు అవన్నీ మీకు చూపిస్తా, చూడండి. ఈరోజు వ్లాగ్ అంటే అదే. అక్కడ ఇంకా ఉన్నాయి, అది నాకు రావట్లేదు. అక్కడికి వెళ్ళినాక చూపిస్తా కదా, మీరే చూడండి. అవి ఏంటి ఏంటి అనేది కూడా అప్పుడే చెప్తా, సరేనా? ఇప్పుడు వెళ్ళేది ఇగో ఈ బైక్ మీద. ఆ బైక్ అయితే ఆడ పెట్టేసిన, అదనమాట. లాంగ్ ఎంత ఉంటుంది, ఒక 50 కిలోమీటర్ల దాకా ఉంటుంది అనుకుంటా. ఫస్ట్ టైం నేను లాంగ్ వెళ్ళి వీడియో తీయడము. మా అమ్మ తొంగి చూస్తుంది చూడు, ఎవరితో మాట్లాడుతున్నా అని చూస్తుంది, అదనమాట.
ఇప్పుడు వికారాబాద్ వెళ్తున్నావు బైక్ వేసుకొని?
సరేనా? వికారాబాద్ వెళ్తున్నా. వికారాబాద్ ఫారెస్ట్లో అదే అప్పుడు వెళ్ళినాం కదా ఆ గుడికి, అనంతగిరి గుట్ట, ఇంకొకటి ఏదో ఉందంట, ఏదో టూరిస్ట్ ప్లేస్ ఉందంట, బోటింగ్ ఉందంట, అవన్నీ చూపిస్తా అనమాట వీళ్ళకి అది, సరేనా?
ఏ గుడికి? అనంతగిరి గుట్ట, బుగ్గరామన్న కూడా ఉంటుంది.
Let's go.
Why me, why me, why me, why me, why me?
మళ్ళీ ఒక 20 కిలోమీటర్ వచ్చినా నేను, ఇంకొక 20 30 పోవాలి. 20 పోయినాక ఇంకొకడు యాడ్ అవుతాడు మా వాడు, వాడిని తీసుకొని పోవాలి. ఎందుకంటే నాకు అక్కడ సైడ్ తెలియదు కాబట్టి అక్కడ మా వాడు ఉంటే అక్కడ వాడిని అరేంజ్ చేసిన అక్కడి నుంచి వాడిని తీసుకొని పోవాలన్నమాట, సరేనా? ఇప్పుడు డైరెక్ట్ వాని దగ్గరకు పోయినాకనే వీడియో తీస్తా, ఓకేనా? ఆల్మోస్ట్ నేను వచ్చేసిన, ఇంకా మా వాడు రావాలి, మా బొమ్మడి దగ్గర రావాలి. వచ్చినాక తీసుకొని పోతా అనమాట. వానికే తెలుసు అన్నీ, ఇక్కడనే ఉంటాడు కాబట్టి. ఇక్కడి నుంచి ఇంకా 20 కిలోమీటర్ అని చెప్పిండు. అయితే ఇక్కడి నుంచి 20 కిలోమీటర్ బొమ్మడిది గాడు వచ్చిండు అనమాట. మేము ఇక బయలుదేరిపోయినాము. మా వానికి ఏదో పని ఉందంట, ఆడికి వెళ్తున్నాము. ఆడికి వెళ్ళి ఆ పని చూసుకొని మన పనికి వెళ్దాం ఇప్పుడు.
అదనమాట. ఇగో మా వాడు, మా వాంది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ పేరేం పేరు చెప్పు?
బద్నాపురం వ్లాగ్స్.
బద్నాపురం వ్లాగ్స్ అంట. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, మనోని కూడా వీడియోలు సపోర్ట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి,
షేర్ కూడా చేయండి మీకు వీలుంటే, ఓకేనా? మన జర్నీస్కి వచ్చినాం. ఆ గుడి వ్యూ కూడా ఇట్లా ఉంటుంది అనమాట. చూడండి, చూపిస్తా మీకు. ఇగో లొకేషన్ అయితే సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక్కడికి మనం ఎప్పుడు రాలేము. ఇది మొత్తం ఒక అడవిలాగా ఉంది. అడవిలో గుడి, గుడిలో నీళ్లు, గుండంలో గుడి ఉంది. దాంట్లోకి ఎంటర్ అయినామన్నమాట, ఫారెస్ట్లోకి ఎంటర్ అయినామన్నమాట.
ఫారెస్ట్లోకి ఎంటర్ అయినాం.
ఇది ఫారెస్ట్ అనమాట. ఇప్పుడు మేము ఇది రాంగ్ రూట్లో వెళ్తున్నాము. అసలు రైట్ రూట్ అనేది అక్కడ సైడ్.
వ్యూ బాగుంటుందని ఇటు సైడ్ వచ్చినాం.
ఇగో వ్యూ అయితే ఇట్లుంది మొత్తం. ఇగో ఇది ఎంట్రీ, ఇది రాంగ్ ఎంట్రీ అనమాట మాది. అదనమాట. వెళ్తున్నాం ఇప్పుడైతే. నడు
సావదంగిటట్టే పోతుండగా.
పోతాడు మళ్ళీ అట్లనే. మనం వెళ్ళేది రాంగ్ రూట్ కదా, అందుకనే. చూడండి ఇప్పుడు ఎంట్రీ వచ్చేసినాం అనమాట. బోట్లు పడవలు పడవ వేసుకొని తిరిగేస్తుర్రు అందరూ. చూపిస్తా.
అగో ఇక్కడ స్నానం కూడా చేస్తారు. వాటర్
స్నానాలు కూడా చేస్తున్నారా? వాటర్ అనేది అట్లా వెళ్తుంది అనమాట. అక్కడ సైడ్ కూడా వెళ్దాం కొద్దిసేపు అయినాక. ఫస్ట్ అయితే బోటింగ్ చేద్దాం.
బోటింగ్ చేద్దాం.
ఈతగాళ్ళు కూడా ఉన్నారా? అబ్బో,
సైకిలింగ్ తీసుకుందామా లేకుంటే ఏం తీసుకుందాం? మన ఇద్దరు తీసుకుందాం, వాళ్ళిద్దరు.
అదేంటిదా ఎంట్రీయా? ఏంది రాస్తారు?
ఇక్కడ బోటింగ్ చేసే వాళ్ళు names, address, phone numbers entry చేసి వెళ్ళాలన్నమాట బోటింగ్లోకి. మేమైతే బోటింగ్కి సిద్ధం అయిపోయినాం. ఇప్పుడు బోటింగ్ చేస్తాం చూడండి. మీకు అన్ని మంచి మంచి వ్యూస్ అన్నీ చూపిస్తా చూడండి ఎట్లుంటుందో.
ఎవరిని గింటలేం.
మా వానికి ఫుల్ గది గది తగాడు.
నాకైతే భూమి మీద ఏ ఈ ఆటోలతోనే భయం అవుతుంది నాకు.
మేమేమో
బా బా అనుబా అను అనుబా
అరే ఇటు సైడ్ రా, నేను ఎట్లా అనాలి రా? ఇగో ఎటు పోతున్నావు రా? అటు ఎటు పోతున్నావు రా?
అటు వస్తలే బా.
నువ్వు ఈ రౌండ్ తిరుపుతున్నావు
ఇట్లుంటదన్నమాట బోటింగ్. ఇది మొత్తం చూస్తే లోతు ఫుల్ ఉంది, ఇది కూడా అందుతలేదు, అంతగానం ఉంది బోటింగ్.
వెనక బోటింగ్ చేస్తున్నాడు.
బోటింగ్ అయితే అవుతుంది. ఇది అంత ఏందో మొత్తం కూర్చుంటే ఇక మా వాడేమో ఇట్లా జిప్పుకి జిప్పుకి అంటే సైపింగ్ చేస్తుండు అదనమాట. ఇట్లా అంటే నా మీద మొత్తం నీళ్ళు పోసిండు. ఫ్రెష్ ఫుల్
మీకు అరగంట టైం ఉంది రే. మన నెంబర్ ఎంత? 8?
8:24 అంట. బోట్ నంబర్ ఉంది, ఆడ అనౌన్స్ చేస్తుండు వాడు. బోట్ వచ్చేయండి, బయటికి వచ్చేయండి అంటుండు. ఏడొచ్చేయాలి, మాకేమో ఇట్లా అనడానికనే వస్తలే. ఈడు ఏమో ఎక్కడెక్కడనో దొలకపోతుండు. ఇక అందరేమో అక్కడ సైడ్ ఉంటే వీడే అగో రైట్ కొట్ట అంటే రైట్ కొడుతుండు చూడు మా వాడు. అట్లా వీళ్ళు ఏంటంటే ఎవరికన్నా ఏమైనా అయితే రప్పమని దుంకి తెస్తారన్నమాట. అంతేనా?
అంతే అంతే.
గజీతగాళ్ళు వీళ్ళు, వీళ్ళిద్దరు అదనమాట. చేసినాం, మళ్ళీ వచ్చినాం మేము. హలో గాయస్, మేము అందరేమో అక్కడ సైడ్ ఉంటే మేమేమో ఇగో ఇక్కడ సైడ్ వచ్చేసినాం. ఇక్కడ ఎవరు లేరు. ఇగో అదనమాట. అందరేమో అక్కడ, మేమేమో ఒక్కళ్ళం ఇక్కడ. ఇక్కడ ముంగట ఎవ్వరు లేరు కూడా చూడండి. మన టైం అవుతుందిరా. చాలు చాలు రో, ఇంకెంత దూరం పోతావు? పెద్ద పెద్దగా ఉన్నాయి నీ రెక్కలు. ఇవి రెక్కలు పెద్ద పెద్దగా ఉన్నాయి,
నీ ప్లాస్టిక్ తీస్తే నాకేమో 8 ఇచ్చినాడు.
అందుకే ఎంత ఫాస్ట్ పోతుంది ఇది. చాలరా, ఎవడన్నా ఏమైనా అయితే మొట్ట జల్దీకి రానికి కూడా లేదు. కింద తలుగుతున్నట్టున్నాయి.
ఓ కొంకంది జూమ్ చేయి.
ఆఖరికైతే ఇగో ఎక్కడెక్కడికో వచ్చేసినాం మేము. వాళ్ళేమో అక్కడ సైడ్ ఆడుతుర్రు, మేమేమో ఇటు సైడ్ వచ్చేసినాం. 34 అంటే మనదేరా.
మనది 34 కదా, 8.
ఇగో 348 346 అంట. మళ్ళీ ఇటు సైడ్ అన్న.
మొత్తానికి అయితే కేటింగ్ అయిపోయింది.
కేటింగా మన బూట్లేడు ఉంది. బోటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ ఏదో వాటర్ ఫాల్ లాగా మొత్తం వాటర్ వస్తున్నాయి, అది చూపిస్తా చూడండి. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నా. ఈ సంసారం కూడా ఉందా ఇంకా? ఇగో స్నానాలు చేస్తారు. మేము కూడా స్నానం చేద్దాం అనుకున్నాం, కానీ మాకు డ్రెస్ తెచ్చుకోలే. నేనేం తెచ్చుకున్నా నేను, కానీ పాయింట్ తెచ్చుకోలేదు. ఓన్లీ షర్ట్ తెచ్చుకున్నా. షర్ట్ ఏమన్నా మార్చుకుంటామేమో అనుకున్నా, కానీ ఇగో ఇక్కడైతే చూడండి అందరు స్నానాలు చేస్తుర్రు మంచిగా. నేను కూడా బట్టలు తెచ్చుకుని ఉంటే ఫుల్గా మంచిగా ఉంటుండే. విజిట్ చేసినాము. ఇగో ఇక్కడ చూడండి చేపలు అన్నీ ఉన్నాయన్నమాట. అంతా అయిపోయింది. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము.
వచ్చి బండి వస్తుంది అని చెప్పి అది మామిడాకు తీసి ఇసిరి దింగితే ఆడపోయి పడ్డాయి.
వద్దు సోడా. మేమైతే కోటిపల్లి నుంచి బయలుదేరిపోయినాం. ఇప్పుడు నెక్స్ట్ ఏడికి వెళ్తున్నాం అంటే, ఏడికి వెళ్తున్నాం?
అనంతగిరి హిల్స్.
అనంతగిరి హిల్స్కి వెళ్తున్నాము. ఆ హిల్స్కి వెళ్ళి అక్కడి నుంచి కూడా లొకేషన్ మంచిగా ఉంటుంది అనమాట. మొత్తం ఈ వీడియో ఫుల్ లెంత్ ఎక్కువ అవ్వచ్చు. లెంత్ ఎక్కువ అయితే పార్ట్ 1 పార్ట్ 2గా పెడతా నేను వీడియో. అందరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఓకే,
మీకు సర్ప్రైజ్.
మీకు సర్ప్రైజ్ ఉంది. ఇంకొకటి ఏంటంటే అక్కడ వెళ్ళినాక చూపిస్తా. సర్ప్రైజ్ అనేది అక్కడికి వెళ్ళినాకనే కదా చూపించేది. ఓకే, ఫుల్ వీడియో వాచ్ చేయండి.